పై దాడులను, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. ఖండిద్దాం న్యాయవాదులు న్యాయమూర్తులపై దాడులను.
సురేష్ ఒక ఫోటో. తెలంగాణ న్యాయవాదులుగా, రంగారెడ్డి జిల్లా న్యాయవాదులుగా నిన్న కోర్టులో ఒక నేరస్తుడు న్యాయమూర్తి పైన చెప్పు విసరడాన్ని, అదేవిధంగా నేరస్తుడు అక్కడున్నటువంటి న్యాయవాదులను దూషించడం, చెయ్యి చేసుకోవడాన్ని తెలంగాణ న్యాయవాదులుగా, రంగారెడ్డి జిల్లా న్యాయవాదులుగా ఖండిస్తున్నాం. మేము ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, న్యాయ వ్యవస్థలో ముగ్గురు భా మూడు భాగాలు ఉంటాయి. ఒకటి న్యాయ న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయ సిబ్బంది. ఈ ముగ్గురు కలయిక వల్లనే న్యాయం వస్తుంది. కాబట్టి ఈ వ్యవస్థలో ఉన్న ఈ ముగ్గురు మూడు విభాగాల పైన ఎప్పుడైనా, ఎక్కడైనా, ఏదైనా సంఘటన జరిగినా, తిట్టినా, కొట్టినా, దూషించినా, దాడి చేసినా కూడా తెలంగాణ న్యాయవాదులు సంఘటితంగా ఉండి పోరాటం చేస్తున్నారు. ఈరోజు నిన్న జరిగిన సంఘటనకు తెలంగాణ రంగారెడ్డి జిల్లా న్యాయవాదులుగా మేమందరం ఖండిస్తున్నాం. ప్రత్యేకంగా ఓ న్యాయమూర్తులారా, మీరు బహిరంగంగా వచ్చి మీ యొక్క బాధలను చెప్పలేనటువంటి పరిస్థితి ఉంటది, మేము అవగాహన చేసుకుంటాం. కానీ మీకు కూడా ఒక అసోసియేషన్ అని ఉంది కాబట్టి మీ సంఘం ద్వారా మీ సంఘటనను ఖండించండి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా న్యాయవాద రక్షణ చట్టాన్ని తీసుకొచ్చి ఇటువంటి సంఘటనలు న్యాయ వ్యవస్థలో, దేశంలో, రాష్ట్రంలో ఎక్కడ కూడా పునరావృతం కాకుండా దే రాష్ట్ర కోర్టుల్లో ఉన్నటువంటి న్యాయమూర్తికి నిర్భయంగా తీర్పులు చెప్పే విధంగా న్యాయవాదులు కూడా తమ కేసులను వాదించే సమయంలో భయభ్రాంతులు కాకుండా నియ నిర్భయంగా ఒక రక్షణ కవచంలాగా ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా హైకోర్టుకు కూడా జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా కోర్టులకు కూడా మౌలిక వసతులను కల్పించి మీరు ఇస్తున్నటువంటి న్యాయ తీర్పులకు గాని, న్యాయవాదుల సంక్షేమానికి గాని, న్యాయ సిబ్బంది యొక్క రక్షణకు గాని తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం, అనివార్యత ఈరోజు మన ముందుంది. కాబట్టి హైకోర్టు గాని, రాష్ట్ర ప్రభుత్వం గాని, కేంద్ర ప్రభుత్వం గాని, ప్రత్యేకంగా పోలీసు వాళ్ళు కూడా స్పందించి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా నేరస్తులకు భయం లేనటువంటి నిర్భీతిగా ప్రవర్తించేటటువంటి వ్యవస్థను, వ్యక్తులను నియంత్రించాల్సినటువంటి అవసరం మీ పైన ఉంది.
మన ఫోన్ పట్టుకుంది వత్తరాదన్న.
కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వెంటనే న్యాయవాద రక్షణ చట్టం తెస్తారని మనవి చేస్తున్నాం. ఇదే విధంగా ఈ ఇటువంటి సంఘటనలు జరుగుతున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులందరం ఒక ఒక సమ్మేళనం లాగా గాని ఒక డిబేట్ లాగా ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణకు ఎలా ఉండాలి, నిత్యం ప్రతి సంఘటన కూడా బాయ్కాట్ చేయడం వల్ల ఫలితం శూన్యం ఉంది. కాబట్టి తగిన విధంగా ప్రభుత్వాలు స్పందించే విధంగా చేయాల్సినటువంటి చర్యలేందో ఒకసారి విశ్లేషించుకుని మళ్ళా మీతోటి కలుస్తాం. జై తెలంగాణ.